జై తెలంగాణ! గులాబీల జెండా బట్టి మల్లేశో, గుండె కత్తుకొని రార మల్లేశ, ఓరుగల్లు మహాసభకు మల్లేశో, అరే ఊరు వాడ కదిలే పోదాం మల్లేశ. కేసీఆర్ పోరుకు ఆయుధమే ఈ జెండా, పరాయోని పాలనను పాతరబెట్టిన జెండా, అమరుల త్యాగాలకు ఆరతి బట్టిన జెండా, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినది జెండా. చాల్ చాల్ చాల్. అరే గులాబీల బలబల గులాబీల, అర్రే గులాబీల జెండా వట్టి రమేషో, దండు గట్టి ఉరికి రార సురేష, ఓరుగల్లు మహాసభకు మల్లేశో, ఉప్పేనోలే కదిలిపోదాం రాజేశ. చలో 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 చలో. రైతును రాజును చేసిన రైతు బంధు ఈ జెండా, సాగు తాగు నీరిచ్చిన కోటి ఎకరాల జెండా, కోట్లాది మందికి గుండె సప్పుడి జెండా.
తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు అనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర 4 కోట్ల తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం 2001 ఏప్రిల్ 21 నాడు ఇక్కడే వచ్చి తెలంగాణ పార్టీని స్థాపించినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు 25వ వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా మా మండలం నుంచి మా పాల్గొనే నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మా మండలం నుంచి దాదాపు 10,000 మందిని మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా గత 2001 నుంచి 14 సంవత్సరాలు ఉద్యమం చేసి లాస్ట్కి దేశంలో ఉన్న పార్టీలన్నీ మెప్పించి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నటువంటి కేసీఆర్ గారు ఈరోజు తలపెట్టినటువంటి 25 వార్షికోత్సవ సభకు వేలాదిగా లక్షలాదిగా తరలి వస్తున్న సందర్భంగా ఈ సందర్భంగా నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఇక్కడ వేల్పూర్ మండల ప్రజలందరికీ కూడా విన్నవించుకోవడం ఏమనంటే, గత 10 సంవత్సరాల పాలన ఎట్లుండే, ఈ 16 నెలల పాలన ఎట్లుందో మీరు గమనించాల్సిన కోరుతున్నాం. ఇక్కడ తెలంగాణ ఉన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ పాలన పోయి మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి రావాలని కోరుకుంటారు. కాబట్టి మనమందరం కూడా కేసీఆర్కు అండదండగా ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ.